హాయ్ అండి, నమస్తే. కృష్ణా ముకుందా మురారి బుట్ట హ్యాండ్. ఈ మోడల్ అయితే ఈ మధ్యన బాగా ట్రెండింగ్లో ఉన్న మోడలు. అయితే ఇది బాగా ఆర్డర్ వస్తున్నాయండి. నాకు ఖాళీ లేక ఇన్ని రోజుల నుండి నేను ఈ ఆర్డర్ అయితే తీసుకోలేదు. ఇప్పుడైతే ఇది కుట్టానండి. అయితే నేను మీకోసం వీడియో కూడా షూట్ చేశాను. పక్కన మేడం గారు శారీ కట్టుకుని మనకి ఫోటో కూడా షేర్ చేశారు. చాలా బాగుందండి బ్లౌజు. ఇది శారీ అలాగే బ్లౌజు ఒకే కలరు, కాకపోతే శారీ మీద డిజైన్ వచ్చింది, బ్లౌజు ప్లెయిన్గా వచ్చింది. అదేవిధంగా నేను డిజైన్ వచ్చిన దాన్ని ఒక ఫ్లవర్ మిడిల్కి వచ్చేలాగా సింపుల్గా ప్రిల్స్ పెట్టి బ్లౌజ్ రెడీ చేశాను. ఇది కటింగు అండ్ స్టిచ్చింగు మీకు కూడా అర్థమయ్యేలాగా నేను చెప్తాను సింపుల్గా ఈ వీడియోలో. ఇది హ్యాండ్ పొడవైతే 8.5 ఇంచులండి. ఫస్ట్ మీకు హ్యాండ్ ఈ పేపర్ మీద కటింగ్ వేసి చూపిస్తాను. అలాగే ఇది మనకి క్లాత్ సేవ్ అవ్వాలంటే పేపర్ కటింగ్ చేసుకుంటే సేవ్ అవుద్ది. అలాగే మనకి ఫినిషింగ్ కూడా బాగా వస్తుందండి. పేపర్ కటింగ్ అయితే కన్ఫ్యూజ్ అయ్యే పని లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మనం హ్యాండ్ నార్మల్గా హ్యాండ్ ఎలాగైతే మార్కింగ్ వేసి కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఫస్ట్ ఇలాగా నార్మల్ హ్యాండ్ మార్కింగ్ వేసుకోవాలి. మనం బుట్ట లేకుండా మామూలుగా ఎలాగైతే హ్యాండ్ మార్కింగ్ వేసుకుంటామో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకుని ఇప్పుడు సింపుల్గా మనకి బుట్ట పెట్టమన్నారు కదా, ఈ బుట్ట కోసం ఒక 2 ఇంచులు వెడల్పు, ఒక 2 ఇంచులు హైటు ఇలా మార్కింగ్ వేసుకుని ఒక బాక్స్ లాగా గీసుకుని దీన్ని ఒక హాఫ్ ఇంచు ఇలా రౌండ్ చేసుకుని నెమ్మదిగా ఈ హ్యాండ్లో కలిపేసుకోవాలి. ఈ విధంగా చిన్ని బుట్టేనండి, సింపుల్గా ఉండేలాగా. ఓకే, అయిపోయింది మార్కింగ్. ఇప్పుడు హ్యాండ్ని ఇలా కట్ చేసుకోవాలి. అయితే నేను దీనికి కరువు ఇప్పుడు తీయట్లేదండి, కరువు మార్కింగ్ వేసుకోలేదు, అలాగే ఇప్పుడు తీయట్లేదు. ఇప్పుడు తీస్తే కొంచెం కన్ఫ్యూజ్ అవుతామండి, అందుకే నేను తర్వాత తీస్తాను. ఓకే, దీన్ని ఇప్పుడు ఈ కింద నుండి ఒక 3 ఇంచులకి ఇలా టేప్తో కొలతేసుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఈ చంక దగ్గర కూడా ఒక 2 ఇంచులకి ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా స్కేల్ పెట్టుకుని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి ఇలా. ఓకే, దీన్ని ఇప్పుడు సపరేట్గా కట్ చేసుకోవాలి.
సేమ్ మనం బ్లౌజ్కి కట్ చేయడానికి ఎలాగైతే ఫోల్డింగ్ చేస్తామో సేమ్ అదే విధంగా క్లాత్ని 4 ఫోల్డింగ్ చేసుకుని ఇలా పరుచుకుని మనం కట్ చేసుకున్న కింద పార్ట్ని ఇలా పెట్టి ఇక్కడ మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, మిగతాది మొత్తం సేమ్ పేపర్ కటింగ్ ఏ విధంగా అయితే చేసుకున్నామో అదే విధంగా ఇలా సేమ్ కట్ చేసుకోవాలి. మనం జాయింట్ చేసే దగ్గర మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాం ఎక్స్ట్రా, అంతే. అంటే జాయింట్ చేయడానికి ఖర్చు కావాలి కాబట్టి ఆ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. ఆ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవడం కోసమే మనం ఇప్పుడు పేపర్ కటింగ్ చేసుకున్నామండి. ఇలా చేస్తే మనకి ఎటువంటి కన్ఫ్యూజు ఉండదన్నమాట. ఇలా పేపర్ కటింగ్ లేకుండా కూడా మనం కట్ చేసుకోవచ్చు, కానీ దీనంత ఫినిషింగ్ అది రాదండి. వీలైతే అలా కూడా ఒక వీడియోలో చూపిస్తాను. ఇక్కడ కూడా సేమ్ అండి, మనం జాయింట్ చేసే దగ్గర మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకున్నాను. మిగతాది మొత్తం సేమ్ ఇది ఎలాగైతే ఉందో అలాగే కట్ చేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుద్ది. తెలియకుండానే మాకు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అలాగే బుట్ట కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా ఇలా ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది ఒరిజినల్ క్లాత్ అండి, అంటే శారీలో ఒరిజినల్ శారీలోది, బ్లౌజ్ పీస్ కాకుండా శారీలోది. దీన్ని ఇలా రివర్స్లో పెట్టుకోవాలి. రివర్స్లో పెట్టుకుని మనం కట్ చేసుకున్న పై పార్ట్ని ఇలా ఒక ఫ్లవర్ దగ్గర పెడుతున్నానండి నేను. మిడిల్కి ఒక ఫ్లవర్ ఉంది, ఆ ఫ్లవర్ దగ్గర పెడుతున్నాను. ఇలాగా రెండు కూడా సేమ్ అదే విధంగా మిడిల్కి ఒక ఫ్లవర్ వచ్చేలాగా ఇలా పెట్టుకుని గమ్ముతో జాయింట్ చేస్తున్నాను. అయిపోయింది. ఆ పై పార్ట్ జాయింట్ చేసాను. ఇది కూడా ఈ కింద పార్ట్ కూడా, కింద పార్ట్కి బార్డర్ వచ్చిందండి. నేను ఆ బార్డర్ వేయాలనుకుంటున్నాను. దీన్ని ఇలా సపరేట్గా కట్ చేసి ఇప్పుడు మనం కట్ చేసుకున్న కింద పార్ట్ని ఇలా కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని దీనికి కూడా నేను గమ్ముతో జాయింట్ చేస్తున్నానండి.
ఇలా గమ్ముతో జాయింట్ చేసేసి మొత్తం ఈ ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసేసుకుంటాను. పైన పార్ట్ ఒక 2 పీసులు, కింద పార్ట్ ఒక 2 పీసులు, 4 పీసులు కూడా ఇలా గమ్ముతో జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. ఒక 1 ఇంచ్ వెడల్పుతో పైపింగ్ క్లాత్ తీసుకున్నానండి. క్లాత్ మధ్యలో థ్రెడ్ పెట్టి ఇలా కుట్టేసుకున్నాను. ఒక పావించి ఖర్చు ఉంచుకుని మొత్తం కట్ చేసుకుని ఇలా కింద పార్ట్కి, హ్యాండ్కి కింద పార్ట్కి ఇలా పైపింగ్ చేసుకోవాలండి. అయితే ఇది మిడిల్కి వచ్చిన తర్వాత ఇలా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఒక టక్స్ ఇచ్చుకుని మొత్తం అంతా కూడా ఇలా కుట్టేసుకోవాలి. మిడిల్కి వచ్చిన తర్వాత నీడిల్ కిందకి దించి ఇలా తిప్పుకోవాలి క్లాత్. ఇలా తిప్పుకుని మొత్తం అంతా కూడా నీట్గా ఇలా పైపింగ్ అనేది కుట్టేసుకోవాలి. ఇలాగా మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఒరిజినల్ని ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇక్కడ ఖర్చు లేకుండా కట్ చేసుకోవాలండి. అంటే ఒక కార్డ్స్ పెట్టుకోవాలి తిరగడానికి, మనకి ఈజీగా తిరగడానికి. స్క్వేర్ నెక్ ఎలా కార్డ్స్ పెట్టుకుంటామో అలాగా. ఆ తర్వాత ఈ పైన పార్ట్ని ఇలా పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. అటు సైడు ఇటు సైడు కూడా మనం కుట్టే దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఇలా మిడిల్కి పెట్టుకుని, వీలైతే మీరు ఒక గుండు పిన్ అయినా పెట్టుకోండి, లేదంటే ఇలా మిడిల్ నుండి కుట్టు స్టార్ట్ చేస్తే పిన్ను కూడా అవసరం లేదండి. ఇలాగా మనం మార్కింగ్ వేసుకున్నాం కదా ఒక హాఫ్ ఇంచు, ఆ మార్కింగ్ దగ్గరికి ఖర్చు లోపలికి వెళ్ళేలాగా పెట్టుకుని మొత్తం అంతా కూడా సమానంగా మనం మార్కింగ్ ఎలా కరెక్ట్గా వేసుకున్నామో అలా కరెక్ట్గా ఖర్చు ఎక్కువ తక్కువ వెళ్లకుండా కరెక్ట్గా వెళ్ళేలాగా ఇలా కుట్టేసుకోవాలి. పైపింగ్ థ్రెడ్ పక్కనే కుట్టు రావాలండి. కుట్టు పైకి కనిపిస్తుంది కదా, కొంచెం నీట్గా వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇలా ఇలా మిడిల్కి వచ్చి ఇక్కడ నుండి మళ్ళీ ఇటువైపుకి ఇలా కుట్టు నెమ్మదిగా స్టార్ట్ చేసుకుని ఇలా వేసుకోవాలి.
ఓకే, అయిపోయిందండి, జాయింట్ చేసాను. ఇప్పుడు మనం ఖర్చు ఉంచుకున్నాం కదా ఒక హాఫ్ ఇంచు, ఆ ఖర్చు పైన ఇలాగ కొంచెం వెడంగా ఇలా మళ్ళీ ఇంకొక కుట్టు వేసుకోవాలి ఇలాగ. చూసారు ఎంత బాగా వచ్చేసిందో.
ఇప్పుడు ఒరిజినల్ వైపు కూడా ఈ కార్డ్స్ కనిపించేలాగా నెమ్మదిగా మళ్ళీ ఇలా కార్డ్స్ పెట్టుకుని ఇక్కడ నుండి ఈ కార్డ్స్ పెట్టుకున్న దగ్గర నుండి
చిన్నగా ప్రిల్స్ పెట్టుకోవాలండి. మిడిల్కి వచ్చేలాగా ఇలా పైకి పెట్టుకోవాలి. మిడిల్ దగ్గర నుండి మళ్ళీ ఇలా పాదం వైపుకి పెట్టుకోవాలి. సింపుల్ బుట్టే కాబట్టి ఒక 3-4 ప్రిల్స్ పెట్టుకుంటే సరిపోద్ది. చిన్న చిన్నగా అయితే ఒక 4 ప్రిల్స్ వస్తున్నాయి, అటు ఒక 4 ఇటు 4 ప్రిల్స్ వస్తున్నాయి. అదేవిధంగా నేను ప్రిల్స్ అయితే కుట్టేశాను. ఓకే, ఇప్పుడైతే మనం లో చంక కట్ చేయలేదు కదా, ఇలాగా షోల్డర్ నుండి ఒక 1 ఇంచు కిందకి, అలాగే ఖర్చు కింద ఖర్చు కోసం ఉంచుకున్నాం కదా, ఆ ఖర్చు కోసం ఉంచుకున్న దగ్గరికి ఇలా మార్కింగ్ వేసుకుని ఆ మార్కింగ్ దగ్గర ఇలా కుట్టేసుకోవాలండి ఫస్ట్. ఆ తర్వాత ఇలా కరువు అనేది తీసుకోవాలి. ఒక్కొక్క హ్యాండ్కి ఒక్కొక్క హ్యాండ్కి కట్ చేసుకోవాలండి కరువు అనేది, రెండు హ్యాండ్స్కి కాదు.
సపరేట్ సపరేట్గా రెండు హ్యాండ్స్కి కూడా కరువు అనేది కట్ చేసేసుకున్నాను. చూసారు ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ అనేది. కృష్ణ ముకుంద మురారి బుట్ట హ్యాండ్ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా అర్థమైంది కదా మీకు? అర్థమైతే నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కూడా ఒక కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.